ఉద్యోగ అవకాశాలలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులు రావాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఉన్నత విద్యా వ్యవస్థలో డిగ్రీ, ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి కొత్త సిలబస్, అదేవిధంగా కొత్త కోర్సులు రావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక రాబోయే కొత్త సంవత్సరంలో, అదేవిధంగా కొత్త విద్యా సంవత్సరంలో అంటే వచ్చే అకాడమిక్ ఇయర్లో ఎలాంటి కొత్త కోర్సులు రాబోతున్నాయి, అదేవిధంగా ఉన్నత విద్యలో ఎలాంటి మార్పులని తీసుకురాబోతున్నారు, ఈ వివరాలన్నీ కూడా మనం ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ముఖ్యంగా మీరు why NALSAR university, అదేవిధంగా మహేంద్ర యూనివర్సిటీలో కూడా మీరు అక్కడ అక్కడ వర్క్ చేశారు, అక్కడ కొన్ని కోర్సులను తీసుకొచ్చారు, దాని ఫలితాలు కూడా బాగున్నాయి. ప్రస్తుతం ఉన్నత విద్యా వ్యవస్థలో ఎలాంటి మార్పులు రావాల్సిన అవసరం ఉంది సార్?
తప్పకుండా. ఇప్పుడు ఏంటంటే మనము ఈ ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ప్రపంచం చాలా ప్రపంచీకరణ, సరళీకరణ, ప్రైవేటీకరణ అని ఇట్లా చాలా మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులకు అనుగుణంగానే మన యొక్క సిలబస్ ఉండాలి. అయితే ముఖ్యంగా మేము ఈ ఉన్నత విద్యా మండలి చైర్మన్ అయినాక అసలు విద్యా వ్యవస్థలో మార్పులు అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ కావాలి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా ఇష్యూస్ ఉన్నాయి. బట్ ఎక్కడి నుంచి మనం మార్పు మొదలు పెట్టాలంటే మేము ఆలోచన చేసింది ఏంటంటే సిలబస్ ముఖ్యం. ఇవాళ మనం స్టూడెంట్స్ ఇప్పుడు డిగ్రీ అయితే త్రీ ఇయర్స్ చదువుతారు, ఇంజనీరింగ్ అయితే ఫోర్ ఇయర్స్ చదువుతారు. సో చదివినాక వాళ్ళకు జాబ్ కావాలా. ఈరోజు మనం ఒక గంట వేస్ట్ చేస్తే మనం రిపెంట్ అవుతాం, అయ్యో గంట టైం వేస్ట్. మరి వాళ్ళు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ చదివినాక జాబులు రాకపోతే తప్పకుండా వాళ్ళకు అదే అవుతుంది కదా. కాబట్టి వీటిని అన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క గ్లోబలైజేషన్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మేము ముఖ్యంగా మా కమి కమిషన్ ఇక్కడ డిసైడ్ చేసింది ఏంటంటే మనం మార్పు అనేది ఈ యొక్క సిలబస్ తోటి స్టార్ట్ చేద్దామని చెప్పి మేము ఈ గ్రాడ్యుయేషన్ సిలబస్ బీఏ కానీ బీకామ్ కానీ బీఎస్సీ తర్వాత ఇంజనీరింగ్ వీటన్నిటి మీద క్షుణ్ణంగా ఇప్పుడు కమిటీలు చేసి వీటిని అధ్యయనం చేసి ఎలాంటి మార్పులు కావాలా, ఆ మార్పులు ఎట్లుండాలంటే మన మార్పులు ప్రపంచంతో పోటీ పడే విధంగా మనం సిలబస్ మార్పు చేయాలి. ఎందుకంటే ఇవాళ మనకు కాంపిటీషన్ అనేది గ్లోబల్ కాంపిటీషన్ ఉంటుంది. సో వాటికి అనుగుణంగా మేము ఈ యొక్క సిలబస్లు చేయాలనే ఉద్దేశంతో మేము వేరియస్ కమిటీస్ కూడా వేయడం జరిగింది. ఇప్పుడు బీఏ ఉంటే ఒక పురుషోత్తం గారని మా యొక్క వైస్ చైర్మన్ వారు, తర్వాత సైన్సెస్ రిలేటెడ్ మహమూద్ గారని, తర్వాత ఇంజనీరింగ్ రిలేటెడ్ వెంకటేష్ అని, నేను కూడా ఈ మధ్యన ఈ జేఎన్టీయూ ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్ అయినాను. అక్కడ కూడా నేను బీయింగ్ ఏ వైస్ ఛాన్సలర్ అక్కడ వాళ్ళతోటి కూడా ఈ యొక్క ఆర్ ట్వంటీ ఫైవ్ అనే రెగ్యులేషన్స్ చాలా, అంటే next every three years two years regulations A I C T E మారుస్తుంటుంది. అయితే ఈ యొక్క ట్వంటీ ఫైవ్ రెగ్యులేషన్స్ గురించి నేను జేఎన్టీయూలో కూడా సెవెంత్ అండ్ ఎయిత్నో పెద్ద conference, thousand to twelve hundred people involving various colleges principal, autonomous అనుకోండి, ప్రైవేట్ అనుకోండి, వేరియస్ కాలేజెస్ నుంచి వాళ్ళని పిలిచి వాళ్ళ యొక్క వ్యూస్ను కూడా తీసుకొని ఈ యొక్క మార్పులు చేయాలనేటువంటిది మా ఉద్దేశం.
ముఖ్యంగా అంటే కొన్ని నెలల క్రితం ఇక్కడే సీఎం రేవంత్ రెడ్డి గారు బిఎఫ్ఎస్ఐ కోర్సులను ప్రారంభించారు. ఆ తర్వాత స్కిల్ యూనివర్సిటీ కూడా స్టార్ట్ అయింది, కొత్త కోర్సులు అక్కడ కూడా స్టార్ట్ అవుతున్నాయి. అంటే అసలు స్టూడెంట్స్కి ఎలాంటి కోర్సులు రావాల్సిన అవసరం ఉంది సార్ గ్రౌండ్ మన డిగ్రీ లెవెల్లో, ఇంజనీరింగ్ లెవెల్లో?
మార్కెట్ డ్రివెన్ కోర్సులు అంటారు. ఇప్పుడు మనం ఏంటంటే ట్రెడిషనల్ కాన్సెప్ట్స్ నుంచి బయటకు రావాలి. ఇప్పుడు మనకేంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ అంటే కేవలం ఇంజనీరింగ్, మెడిసిన్ అనేటువంటి ఫోబియా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ లా, లాలో కూడా ఇప్పుడు నేను ఒక లా ప్రొఫెసర్గా నేను నల్సార్ నుంచి వచ్చాను. మీరు అడిగారు క్వశ్చన్. అవును, నల్సార్లో last twenty four twenty five years నుంచి నేను ప్రొఫెసర్గా ఉండి ఇన్నోవేటివ్ కోర్సెస్ చేశాను. ఎలా అంటే air law, space law, defence, maritime. ఇవాళ చూడండి, ఇస్రో సక్సెస్ఫుల్ లాంచ్ అప్ అని చెప్పారు. దానికి సంబంధించినటువంటి ఈ పుస్తకాలన్నీ స్పేస్ లాలో రాయడం జరిగింది. నేను అనేది ఏంటంటే మార్కెట్కి అనుగుణంగా జాబ్ ఓరియంటెడ్ కోర్సులు కావాలి. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో what kind of ఇప్పుడు what kind of requirement ఉంటుంది, what kind of opportunities ఉంటాయి, ఇట్లా మనము వాటినన్నింటినీ క్షుణ్ణంగా చేసి అధ్యయనం చేసి చేయాలి. Job oriented, we have to you know thinking out of box అంటారు. ఏంటంటే ఈ కేవలం ఇప్పుడు కాకుండా ఇప్పుడు హోటల్ మేనేజ్మెంట్ నుంచి, స్కిల్ నుంచి, ఇన్సూరెన్స్ నుంచి, ఇవన్నీ మీరు అన్నారు చూడు, వీటికి చాలా డిమాండ్ ఉంది. కాబట్టి ఇప్పుడు కొంత ప్రయత్నం జరిగింది. ఇంతకుముందు అలాంటి కోర్సులు చేయాలి చేశారు. ఇప్పుడు వాటిని ఈ వచ్చే సంవత్సరం నుంచి కూడా ప్రారంభించడం జరుగుతుంది.
అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఆ కొత్త కోర్సులు వచ్చే అవకాశం ఉందా సార్? అన్ని ఎన్ని కాలేజీలో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది?
తప్పకుండా. ఇప్పుడు మేమేందంటే ఇప్పుడు గ్రాడ్యుయేషన్ నుంచి బీఏ, బీఎస్సీ అనుకున్నాం కదా, వాటిని వీలైనంత వరకు మేమేందంటే మేము సిలబస్ తయారు చేసి అప్డేటెడ్ మెటీరియల్ ఇచ్చి యూనివర్సిటీస్కి పంపిస్తాం. మా రోల్ ఏంటంటే ఇప్పుడు మిగతా యూనివర్సిటీలు మా కౌన్సిల్ కింద యూని పదిహేడు యూనివర్సిటీస్, వాటి కింద వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే అథారిటీ యూనివర్సిటీస్, వాళ్ళ బోర్డ్ ఆఫ్ స్టడీస్ మీటింగ్ అయ్యి వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. మేమేందంటే అప్డేటెడ్ సిలబస్ చేసి వాళ్ళకు పంపిస్తే వాళ్ళు మళ్ళీ వాళ్ళ బోర్డ్ ఆఫ్ స్టడీస్లో డిస్కస్ చేసి ఇంప్లిమెంటేషన్ ఇదంతా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి. మా ఈ యొక్క three four months next three four months ఏంటంటే ఎక్సర్సైజ్ ఏంటంటే క్షుణ్ణంగా ఈ యొక్క మార్పులు ఎలాంటి మార్పులు ఉండాలి, వాటికి కావాల్సినటువంటి మెటీరియల్ తయారు చేయడము, ఇలా ఈ త్రీ ఫోర్ మంత్స్లో కసరత్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. అప్డేటెడ్ కసరత్తు తోటి ముందుకు పోవాలనేది ఆ కమిటీస్ వాళ్ళంతా చూస్తున్నారు. ఒక అడ్వాంటేజ్ ఏంటంటే మనకు టైం ఉంది. ఇప్పుడు ఏం ఇంప్లిమెంట్ చేయాలంటే నెక్స్ట్ జూన్ కదా, జూన్ జూలై కాబట్టి ఈ త్రీ ఫోర్ మంత్స్ కమిషన్ చాలా పెద్ద ఎత్తున కసరత్తు మొదలుపెట్టింది. ఎక్స్పర్ట్స్ కమిటీస్ కూడా రివ్యూ చేస్తున్నాయి స్టూడెంట్స్కి. ఇదంతా part of next three four months exercise ఉంటుందండి.
అంటే యూనివర్సిటీస్ కీలకం మన ఉన్నత విద్యలో. అయితే యూనివర్సిటీల్లో చాలా ఏళ్ళ నుంచి కొన్ని మన ఖాళీలు ఉన్నాయి సార్, ఖాళీలు భర్తీ కావు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొంత నిధులు కూడా విడుదల కాని పరిస్థితి గతంలో చూసాం. ఎప్పుడు ఈ వీటి మీద ఎట్లా దృష్టి సారిస్తారు?
తప్పకుండా. ఇప్పుడు మాకు సీఎం గారు ఒకటే మ్యాండేట్ ఇచ్చిండ్రు. మేము ఇప్పుడు కొత్త వీసీలు అయినరు, నేను చైర్మన్ అయినాక కొత్త వీసీలను నియమించిండు. ఈ కొత్త మేమందరం కలిసి సీఎం గారిని కలవడం జరిగింది. ఆయనకు మా ఆయన మాకు ఇచ్చిన దిశానిర్దేశం ఏంటంటే రిక్రూట్మెంట్లు చాలా తీసుకురావాలి, వాటికి సంబంధించినటువంటి క్షుణ్ణంగా రిక్రూట్మెంట్ చేస్తే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవన్నీ రాకుండా ముఖ్యంగా ఒక కమిటీస్ వేసి స్టడీ చేసి ఏ రకంగా రిక్రూట్మెంట్ను ట్రాన్స్పరెంట్గా రూల్ బేస్డ్గా తీసుకుపోవాలనేటువంటి ఆ ప్రయత్నంగా మేము కూడా కొన్ని కమిటీస్ వేయడము, వాటినంతా క్షుణ్ణంగా చదువుతున్నాం. రిక్రూట్మెంట్ అవుతుందండి. రిక్రూట్మెంట్ కాకపోతే విద్యా వ్యవస్థ నడవడం కూడా చాలా క్లిష్టం. ఎందుకంటే గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి మేజర్ రిక్రూట్మెంట్ లేదు. ఇవాళ టీచర్స్ లేకపోతే ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్ గురించి మాట్లాడలేం కదా. టీచర్సే ముఖ్యం కాబట్టి గవర్నమెంట్ అయితే ఫామ్గా ఉంది, ప్రాసెస్ స్టార్ట్ చేయబోతున్నాం. ఇంకా సరే జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ ఈ ఎందుకంటే వాటికి సంబంధించినటువంటి చాలా వర్క్ ఉంటుంది కాబట్టి ఆ ప్రాసెస్లు మాకు సీఎం గారు మ్యాండేట్ ఇచ్చిండు, మేమంతా వర్క్ చేస్తున్నాము.
అంటే యూనివర్సిటీలలో ఖాళీలను భర్తీ చేసేందుకు గత ప్రభుత్వం యూనివర్సిటీ కామన్ రిక్రూట్మెంట్ బోర్డు అని ఒకటి తీసుకొచ్చింది. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల అది ఆగిపోయింది. అంటే ఈసారి ఎలాంటి విధానం ద్వారా వెళ్ళబోతుంది?
అది ఇంకా ఇంకా మేము ఎక్స్పర్ట్ కమిటీస్ని చేస్తున్నాము. మేము గవర్నమెంట్కి ఆప్షన్స్ ఇస్తాం. ఇగో కామన్ రిక్రూట్మెంట్ అయితే అడ్వాంటేజ్ ఏంటి, లేకుంటే యూనివర్సిటీ సిస్టంలో పోతే ఎలా ఉంటుంది అనేది మా రోల్ ఏంటంటే మేము అధ్యయనం చేసి రిపోర్ట్ సబ్మిట్ చేసే బాధ్యత గవర్నమెంట్ ఏది బెస్ట్ అనేది డిసిషన్ తీసుకుంటుంది. అప్పుడు చూద్దాం మరి.
రైట్. ఇంకా న్యాక్ మనకి యూనివర్సిటీలకు సంబంధించి న్యాక్ ప్రమాణాలు అంటే ఏ ప్లస్ కేటగిరీ అంతా కూడా తగ్గిపోయింది అనేది కూడా వస్తూనే ఉన్నాయి. ఇట్లా సార్ వీటిని ఎలా అధిగమిస్తారు?
తప్పకుండా ఇప్పుడు న్యాక్ అనేది ఏంటంటే అగైన్ టీచర్స్తో ముడిపడింది. ఇప్పుడు మన దగ్గర రిక్రూట్మెంట్ లేదు. న్యాక్ పోవాలంటే ఇప్పుడు మనకు ప్రొఫెసర్స్ లేరు, అసోసియేట్ రిక్రూట్మెంట్ లేదు. కాబట్టి డెఫినెట్లీ telangana న్యాక్లో వెనుకబడడానికి కారణం ఏంటంటే టీచర్స్ రిక్రూట్మెంట్. అయితే ఇప్పుడు న్యాక్ కావాలి, తర్వాత అన్ని ఏ అక్రిడేషన్ కావాలన్నా కానీ మనకి ఏంటంటే రిక్రూట్మెంట్ అనేది ఇంపార్టెంట్. అందుకే సీఎం గారు కూడా ఈసారి దృష్టి పెట్టాము. వీలైనంత వరకు న్యాక్లో కానీ క్వాలిటీ అసూరెన్సెస్ వేరే వేరియస్ బాడీస్లో ఇంప్రూవ్ చేయాలంటే ఏంటంటే మీరు అన్నట్లు అది తప్పకుండా, అందుకొరకే దాని మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టాము. అయితే ఒకటే ఎందుకు కొంత టైం తీసుకుంటుందని మీరు అడగవచ్చు. దానికి ఎందుకంటే ఇది ఇన్ని రోజుల నుంచి రిక్రూట్మెంట్ లేదు, చాలామంది ఎంప్లాయీస్ అన్ఎంప్లాయిడ్ చాలా వెయిట్ చేస్తున్నారు.
ఎన్ని ఖాళీలు ఉండే అవకాశం ఉంది సార్ మనకి
ఉంది ఇప్పుడు రెండు వేల పైన ఖాళీలు ఉన్నాయని మీకు ఇంతకుముందు కూడా ఉన్నాయి, వేరియస్ యూనివర్సిటీలో ఖాళీలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పాలంటే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంటే మాత్రమే ఉన్నారు, మీకు seventy percent sixty five seventy percent ఖాళీలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ సరే అన్నీ ఒకటేసారి చేయాలని ఉండదు, చేయకూడదు కూడా, కానీ ఫేజ్డ్ మేనర్గా పోవాలనేది రిక్రూట్మెంట్ అయితే స్టార్ట్ కాబోతుంది. దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ కొంత టైం తీసుకుంటున్నాం అంతే తప్ప వేరే ఏం కాదు. ఉంది డెఫినెట్లీ సీఎం గారి మ్యాండేట్ కూడా ఉంది, మేము అదే ఫాలో కావాలి.
అంటే యూనివర్సిటీల్లో రిక్రూట్మెంట్తో పాటు మనకి నిధులు కూడా విడుదల చేస్తారు. అంటే యూనివర్సిటీలకి బడ్జెట్ ప్రకటిస్తున్నారు కానీ నిధులు విడుదల అనేది కాలేదనేది కూడా ఎన్నో సంవత్సరాలుగా వస్తుంది. ఎట్లా సార్ సీఎం దృష్టికి ఏమైనా తీసుకెళ్లారు మీరు?
తప్పకుండా అది అది ఉంది. ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే గత పది సంవత్సరాల్లో విద్యా వ్యవస్థ ఎలా తయారైపోయిందంటే అది కోమాలో ఉంది. కోమా ఇప్పుడు అట్లాంటి దాన్ని కొంత మనం మార్పు తీసుకురావాలంటే తప్పకుండా. అయితే దానికి అన్నిటికీ మూల కారణం ఏంటంటే నిధులు. నిధులు లేవు, రిక్రూట్మెంట్ లేవు, ఇవన్నీ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. అదే అది దాంతోటే ఈరోజు telangana లో విద్యా వ్యవస్థ కొంత న్యాక్లో లేకపోవడము, వెనుకబడడము, ఇదన్నీ కారణాలు ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి. బట్ ఇవి కొంత ఇప్పుడు ఫేజ్డ్ మేనర్గా మనం ముందుకోవాలనేది మన ఉద్దేశం. తప్పకుండా వీళ్ళు నిధులు కూడా కొంత ఈ మధ్యన చాలా ఎక్సైజ్ మీకు తెలుసు. ఇప్పుడు degree college, P G, engineering college, honourable C M, deputy C M గారు భట్టి గారు కూడా వాళ్ళతోటంతా మాట్లాడడము, వాళ్ళ కొంత నిధులు రిలీజ్ చేసే ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. సరే, స్టేట్ గవర్నమెంట్ కూడా కొంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఫేజ్డ్ మేనర్గా వాళ్ళు ప్రామిస్ గవర్నమెంట్ ప్రామిస్ చేసిందని తప్పకుండా కొంత కొంతనన్నా ఇప్పుడు అది దాన్ని ఆ డైరెక్షన్లోనే కొంత నిధులు కూడా విడుదల కావడం జరిగింది. అది శుభసూచకం వస్తున్నాయి.
కొన్ని కాలేజీలు అంటే ఉన్నత విద్యా మండలి తో సంబంధం లేకుండా కొన్ని యూజీసీని సంప్రదించి డీమ్డ్ యూనివర్సిటీగా అటానమస్గా తెలుసుకుంటున్నాయి. దానివల్ల కొంత ప్రమాణాల విషయంలో కూడా కొంత జరుగుతుంది. సో ఎట్లా సార్ దాన్ని ఏ విధంగా అడ్డుకట్ట అయిపోతున్నారు?
ఇదే ఈ ఎడ్యుకేషన్ అనేది ఏంటంటే కాంక్రీట్ లిస్ట్ ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా కొంత రోల్ ఉంటుంది. కాంక్రీట్ లిస్ట్ అంటారు, central list, state list, concurrent list అని. అది దాంతో ఉండడం వల్ల కొంత సెంట్రల్ గవర్నమెంట్ పెత్తనం కూడా ఉంటుంది. అయితే కొంత ఏఐసిటీకి డైరెక్ట్ పోయి కొన్ని కాలేజెస్ తెచ్చుకున్నారని మా దృష్టి కూడా వచ్చింది. ఈ గవర్నమెంట్ ఆఫ్ telangana కూడా వాళ్ళకి లెటర్ రాయడం జరిగింది. ఎందుకంటే మా రోల్ను కూడా మీరు మినిమైజ్ చేయకండి, ఎందుకంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడము, లా అండ్ ఆర్డర్ చూసుకోవడం, ఇదంతా స్టేట్ గవర్నమెంట్ పని కాబట్టి ఏది కాలేజీస్ ఇచ్చే విషయంలో కం కంపల్సరీగా స్టేట్ గవర్నమెంట్ను కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలని గవర్నమెంట్ లెటర్ రాయడం కూడా జరిగింది. ఆ ప్రాసెస్ ఉన్నది. తప్పకుండా స్టేట్ గవర్నమెంట్ రోల్ కూడా ఉండాలి. ఎంత ఏఐసిటీ అయినా, బార్ కౌన్సిల్ అయినా, ఫార్మా కౌన్సిల్ అయినా, ultimately it's state governments land ఇస్తుంది, state government law and order protect చేస్తుంది. కాబట్టి స్టేట్ సేవ్ ఉండాలనేది తప్పకుండా అది మేము కూడా సమర్థిస్తాం.
మరొక ముఖ్యమైన విషయం, ఇంజనీరింగ్ సీట్ల భర్తీ విషయంలో ప్రతి సంవత్సరం ఒక వివాదం జరుగుతుంది. విద్యార్థి సంఘాలు కూడా ఆందోళన చేస్తూ ఉంటాయి. అంటే ఎట్లా ఈ బీ కేటగిరీ సీట్ల విషయంలో ఒక ఇబ్బందులు వెళ్తున్నాయి, ఈసారి ఎట్లా సార్ దాన్ని సాల్వ్ అయిపోతున్నారు?
తప్పకుండా ఇప్పుడు దాని గురించి చాలా ఇప్పుడు గత రెండు నెలల నుంచి మీకు న్యూస్ పేపర్లో చూస్తూనే ఉన్నారు. బి కేటగిరీ ఏమైనా కానీ ఇప్పుడు ఏంటంటే ట్రాన్స్పరెంట్గా పోవాలి. Poor student should be given accommodated, merit కూడా కాంప్రమైజ్ కాకూడదు అనేది మా ఉద్దేశం. ఒకటేనండి, వీటికి అన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే మనం ట్రాన్స్పరెంట్గా రూల్ బేసిస్గా పోయి ఓపెన్గా చేసామనుకోండి, అది కొంత ఆ యొక్క సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. ఆ డైరెక్షన్లో మేము స్టడీ చేస్తున్నాం. ఇంకా ఇప్పుడు ఒక ఫైనల్ డిసిషన్ అనేది ఏముండవు, ప్రతిదీ కూడా ప్రోస్ అండ్ కాన్స్ ఉంటాయి ఒకటి. కాబట్టి ఆ డైరెక్షన్లో కొంత మేము స్టడీ చేస్తున్నాము. బెస్ట్ ప్రాక్టీసెస్ ఎలా గవర్నమెంట్ కూడా మాకు కొంత డైరెక్షన్స్ వాళ్ళ నుంచి తీసుకోవడం, ఇవన్నీ ప్రాసెస్లు ఉన్నాయి. నాకు ఒకటే అడ్వాంటేజ్ నేను ఇంకా మళ్ళీ చెప్పడం ఏంటంటే నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్ సాలిడ్గా వర్క్ చేసి గత సంవత్సరం గత రెండు మూడు సంవత్సరాలు ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేసుకున్నది, ఏదైతే ఇంజనీరింగ్ అడ్మిషన్స్ అనుకోండి, సిలబస్లే అనుకోండి, ఏదైనా వాటిని క్షుణ్ణంగా స్టడీ చేసి ఆ ప్రాబ్లమ్స్ రిపీట్ కాకుండా చూడాలనేది మా ఉద్దేశం. బై ఒక అడ్వాంటేజ్ నేను చెప్పాను కదా, ఈ త్రీ ఫోర్ మంత్స్ మా టాస్క్ ఏంటంటే స్టడీ చేద్దాం, ప్రాబ్లం అయింది కావాలి, బట్ ఆ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ కాకుండా ఏం చేయాలనే దానికి స్ట్రాటజీస్ వర్కౌట్ చేయడము, మేము కొంత కమిటీస్ ఇవ్వడము, ఇదంతా చూస్తున్నాం.
మరొకటి, స్థానికత విషయంపై ప్రస్తుతం కూడా కొంత వివాదం నడుస్తుంది. కోర్టులో కూడా కొంతమంది కేసులకు వెళ్ళారు, కమిటీ కూడా కొనసాగుతుంది. ఇట్లా సార్, కమిటీ ఏం తేల్చింది సార్, ఎలాంటి డిసిషన్ తీసుకుంది?
ఏమీ తెలుసలేదు. కమిటీ ఇవాళ మీరు ఇవాళ పేపర్ చూసారా ఈనాడు? దా కమిటీకి చైర్మన్గా నేనే ఉన్నాను, ఐఏఎస్ వాళ్ళు. ఇదంతా మేము స్టడీ చేసి మేము గవర్నమెంట్కి రిపోర్ట్ ఇస్తాం. సరే, ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు eighty five percent fifteen percent అని ఇప్పుడు ప్రెసిడెన్షియల్ ఆర్డర్, ఇందులో ఒక ఒకటి ఏంటంటే టెక్నికల్గా కూడా nineteen seventy four presidential order ఉంది, article three seventy one D అని. సో వాటి ప్రకారంగా eighty five eighty five percent local ఉంటుంది, ఫిఫ్టీన్ పర్సెంట్ అన్రిజర్వ్డ్ అంటాడు, నాన్ లోకల్ అన్నారు వాటికి. తర్వాత ఈ మధ్యన కొంచెం నీటు మెడిసిన్కు రిలేటెడ్ కొన్ని కేసెస్ జరగడం అదంతా అయింది. వాటిని అంతా దృష్టిలో పెట్టుకొని నిన్న నిన్ననే గవర్నమెంట్ ఏం చేసిందంటే కమిటీ అపాయింట్ చేసింది. నేను చైర్మన్గా ఆ కమిటీకి, దా దేవసేన మేడము, తర్వాత వేరే ఇప్పుడు ఇంకో ఇంకో ఇద్దరు ఐఏఎస్, మొత్తం ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్స్. మేము ఇంకా మీట్ కాలేదు, కాబోతున్నాం. మీట్ అయ్యి ఇంకా వన్ వీక్లో వాళ్ళకు క్షుణ్ణంగా గవర్నమెంట్కు మేము ఏం చేస్తామంటే రి రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం. సో ఎలా ఉండాలి స్థానికత, లోకల్ ఎట్లా ఉండాలి, లోకల్ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చేయాలన్నా, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలన్నా, వాటిలో ఉన్నటువంటి లో ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఏ ఎలాంటి మనకు ప్రాబ్లమ్స్, కోర్టు కేసెస్ ఇవన్నీ ఉంటాయి. వాటిని అన్ని దృష్టిలో పెట్టుకొని I think నేను ఒక లీగల్గా లా ప్రొఫెసర్గా కమిటీ అపాయింట్ చేసింది. మేము క్షుణ్ణంగా చదివి పూర్వాపరాలు చేసి డెఫినెట్లీ మంచిగా డీటెయిల్డ్ రిపోర్ట్ గవర్నమెంట్కి సబ్మిట్ చేయబోతున్నాం అండి.
సార్, మనకి తెలుగు రాష్ట్రాల ఒప్పందం ప్రకారం పది సంవత్సరాలు కూడా పూర్తయిపోయాయి. నెక్స్ట్ వచ్చే సెట్స్ వస్తున్నాయి, వెబ్సైట్ కానీ వివిధ సెట్లు వస్తాయి. రిజర్వేషన్ కోట ఏ విధంగా ఉండబోతుంది సార్ ఏపీ స్టూడెంట్స్కి కానీ telangana?
నే అదే కదా మళ్ళీ మీరు అడిగిందే మళ్ళీ ఇప్పుడు దాని మీదనే ఇప్పుడు ఇష్యూ రాకుండా ఇప్పుడు రిజర్వేషన్ ఇప్పుడు ఏమైందంటే లాస్ట్ టైము కంటిన్యూ చేసాం మనం ఈ టెన్ ఇయర్స్ అయితే, ఈసారి అది లేదు, అయిపోయింది.
వాటి మీద చేశారు,
కాబట్టి ఇప్పుడు మనం ఎట్లా కొత్తగా ఎలా పోవాలి, అసలు హండ్రెడ్ పర్సెంట్ telangana కి ఇవ్వాలన్నా, ఎయిటీ ఫైవ్ ఇస్తే మరి ఆంధ్రాకు ఇప్పుడు మన వాళ్ళు సెటిల్ అయిన వాళ్ళు బయట కూడా ఉన్నారు, అట్లాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకుంటే ఎలా ఉంటుంది.
అయిపోయింది, సెటిల్ అయిన వాళ్ళు.
ఇప్పుడు పోయినసారి ఏంటంటే ఏపీతోటి మనం రెసిప్రోసిటీ అన్నట్లు మేము ఫిఫ్టీన్ పర్సెంట్ మేము రిజర్వ్ చేస్తాం, మీరు కూడా చేయాలని వాళ్ళు కూడా చేశారు. అట్లా కొన్ని ఇవన్నీ మేము స్టడీ చేస్తాము. ఇంకా ఆ సెట్స్ ప్రాసెస్ స్టార్ట్ కాబోతుంది కాబట్టి ఈ కమిటీ రిపోర్టు కమిటీ వేయడం జరిగింది. డెఫినెట్లీ క్షుణ్ణంగా మేము వీటి మీద అధ్యయనం చేసి గవర్నమెంట్కి అయితే డీటెయిల్డ్ రిపోర్ట్ సబ్మిట్ చేస్తాం. ఏది మంచిది ఏది అనేది ఇంకా గవర్నమెంట్ డిసైడ్ చేసి ప్రాసెస్ ప్రొసీడ్ అవుతాం.
సార్ ఫైనల్గా ఒక క్వశ్చన్ సార్, అంటే ఒక డిగ్రీ చదువుతున్న స్టూడెంట్ కానీ ఇంజనీరింగ్ చదువుతున్న స్టూడెంట్ కానీ అంటే భవిష్యత్తులో ఏం అవ్వాలనే దాన్ని కూడా ఆ స్టేజ్కి తనకి తెలిసే అవకాశం కొన్నిసార్లు ఉండదు. అంటే గ్రామీణ ప్రాంతం కావచ్చు, ఇంట్లో కుటుంబంలో ఎవరు చదువుకున్న వాళ్ళు లేకపోవడంతో అంటే ఏదో అవుదామని ఏదో వెళ్ళిపోతుంటారో తర్వాత టైం అనేది చాలామంది వేస్ట్ అయిపోతుంటుంది. సో ఒక గైడ్లైన్స్కి ప్రకారం అంటే ఇవ్వ ఇవ్వడానికి విద్యార్థులకి ఏదైనా తీసుకురావాల్సిన అవసరం ఉందా సార్, వాళ్ళ గైడ్లైన్స్ ఇవ్వడానికి కానీ?
తప్పకుండా. ఇప్పుడు ఏంటంటే మేమందరం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళం, మేమందరం కూడా ఈ నేపథ్యమే. అయితే ఒకటి ఏంటంటే తప్పకుండా ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్కు ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు నేను చెప్పాను కదా ఫస్ట్లోనే, ఇప్పుడు మన మన కాంపిటీషన్ అంతా గ్లోబల్ కాంపిటీషన్. మనం ఎలా అంటే ఒకటండి, నిరాశ పడాల్సిన అవసరం లేదు, ఆపర్చునిటీస్ ఉన్నాయి. కాకపోతే ఆ ఆపర్చునిటీస్ మనం గ్రాప్ చేస్తామా? మన సిలబస్ ఇవాళ నేను ఎప్పుడు చెప్తుంటాను ఏంటంటే twenty first century is Asian century, Indian century. ఎందుకంటే India is the youngest country in the world. Sixty five percent of the మన పాపులేషన్ ఏంటంటే బిలో థర్టీ ఇయర్స్ ఏజ్ ఉంది. అంటే ఆ ఆ పాపులేషన్ను మనం ఏం చేయాలంటే మంచి వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వాలి. ఓకే, ఆ అవకాశాలు అపారమైన అవకాశాలు ఉన్నాయి. ఇవాళ నేను చెప్పట్లేదు, నేను మీకు స్టాటిస్టిక్స్ ప్రొవైడ్ చేశా. అంత సముద్ర అంతర్గా ఇప్పుడు డీప్ సీబెడ్ అంటారు చూడు, ఆ సముద్రం నుంచి ఆకాశం వరకు అవకాశాలు ఉన్నాయి. నేను కోర్సులు నల్సార్లో ఇప్పుడు మ్యారిటైమ్ లాస్ అని, ల్యాండ్ లాస్ అని, ఏవియేషన్ లా అని, స్పేస్ లా అని, డిఫెన్స్ లా అని ఇవన్నీ పెట్టాము. చాలామంది అలా వేల జాబ్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు అంతా గవర్నమెంట్ డ్రివెన్ ఇండస్ట్రీస్ ఉండే. ఇప్పుడు ఏది తీసుకున్నా, ఇప్పుడు ఏవియేషన్ తీసుకోండి, ఎయిర్పోర్ట్స్ ఓన్లీ గవర్నమెంట్ ఎయిర్పోర్ట్స్ ఉండే, ఎయిర్లైన్స్ అట్లా. ఇప్పుడు అట్లా కాదు కదా చాలా. కాబట్టి ఇది ఏంటంటే అవకాశాలు అపారంగా ఉన్నాయి. ఆ అవకాశాలకు అనుగుణంగా మన కోర్సులు, మన ట్రైనింగ్ అట్లా ఉంటే ఏంటంటే విద్యార్థులకు నిజానికి నేను పాజిటివ్ నోట్ ఏంటంటే చెప్పేది అవకాశాలు ఉన్నాయి. మనం ఇంకొకటి మన కంట్రీలనే కాదు, ప్రపంచానికే మనం ఈ యొక్క హ్యూమన్ రిసోర్స్ని సప్లై చేసే రోజులు అతి త్వరలో ఉన్నాయి. ఎందుకంటే కొన్ని దేశాలలో వృద్ధామైనటువంటి ఓల్డ్ ఏజ్ పీ పీపుల్ ఉండడము, వాళ్ళు చేయడము ఇప్పటికే ఆల్రెడీ మనం కొన్ని ఏరియాల్లో ప్రూవ్ చేసాం కాదు. Science and technology, maths, engineering, doctors, professional కోర్సెస్లో మన వాళ్ళు ఎక్కడ పోయినా ఉన్నారు. ఇంకా రాబో రో రోజుల్లో మాత్రం ఇంకా మనకు అది ఉంటుంది. కాబట్టి మేము ఒక పా ఇప్పుడు గవర్నమెంట్ కానీ పాలసీ మేకర్స్ అందరూ ఏం చేయాలంటే ఎలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలి next five years, next ten years. So ఆ ఎడ్యుకేషన్ ఎట్లా ఉండాలంటే ఎంప్లాయబిలిటీ ఉండాలి. అందుకే ఇండస్ట్రీ, అకాడమీ ఇవన్నిటితోటి మేము కూడా చాలా మీటింగ్లు పెట్ట పెడుతున్నాము, ఆ ప్రాసెస్లో ఉన్నాము. సో డెఫినెట్లీ చేంజ్ అనేది ఎట్లా ఉండాలంటే పాజిటివ్ సైడ్ ఉండాలి, ఎంప్లాయబిలిటీ ఉండాలా, స్టూడెంట్స్కు జాబులు వచ్చే రకంగా కొంత ప్రయత్నం అయితే చేద్దాం. అదే అట్లా మా ఉద్దేశం.
Right sir, thank you sir. Right, విద్యా వ్యవస్థలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ప్రస్తుతం ప్రపంచంతో పోటీ పడాల్సిన పరిస్థితి ఏర్పడిందని, అదేవిధంగా కొత్త సంవత్సరంలో, అదేవిధంగా కొత్త అకాడమిక్ ఇయర్లో కొత్త సిలబస్లను తీసుకురావడంతో పాటు సిలబస్ మార్పులు, అదేవిధంగా విద్యారంగ నిపుణులు, కాలేజ్ మేనేజ్మెంట్లతో చర్చలు జరిపి విద్యార్థులకు ఒక మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొస్తామని ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకిష్టారెడ్డి సార్ అంటున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో విశాల్, Swatantra news.